నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి, మీరు చూస్తున్నారు I teach chess. Friends, ఈరోజు ఈ వీడియోలో నైన్టీన్ నైంటీలో Moscow Russia లో గోల్డ్బర్గ్ మెమోరియల్లో రౌండ్ లెవెన్లో ఇద్దరు రష్యన్ ఇంటర్నేషనల్ మాస్టర్స్ మధ్యన ఒక చెస్ గేమ్ చూడబోతున్నాం. వైట్ పీసెస్తో ఆడుతున్న రష్యన్ ఇంటర్నేషనల్ మాస్టర్ పేరు Evgenij Veniaminovich Kalegin. అలాగే బ్లాక్ పీసెస్తో ఆడుతున్న రష్యన్ ఇంటర్నేషనల్ మాస్టర్ పేరు సర్జే యుఫెరోవ్. ఈ గేమ్లో క్వీన్ సాక్రిఫైస్ అయితే ఉండదు, కానీ ప్లేయర్స్ కొన్ని పొజిషన్స్లో వాళ్ళకి ఒకే ఒక మూవ్ సేవ్ చేస్తుంది, లేకపోతే ఒకే ఒక మూవ్ వాళ్ళ అటాక్ని కంటిన్యూ చేస్తుంది. ఆ మూవ్స్ని ఆడి మరీ గేమ్ని కంటిన్యూ చేస్తారు. ఇప్పుడైతే గేమ్లోకి వెళ్ళిపోదాం. Evgenij Veniaminovich Kalegin white పీసెస్తో ఆడుతున్నారు. Pawn to e four, king's pawn opening, pawn to c five, Sicilian defense, knight f three, open Sicilian, pawn to d six, bishop b five check, bishop d seven, Sicilian defense, Canal Sokolovsky attack. దీన్ని రోసోలిమో అటాక్ అని కూడా అనొచ్చు. Bishop captures d seven check, queen captures d seven, Kalegin castles king side, knight c six, pawn to c three. ఈ పొజిషన్లో కెలజిన్ ప్లాన్ ఏంటంటే పాన్ టు డి ఫోర్ సెంటర్ని అటాక్ చేయడానికి. దీనికి సర్జే ఇచ్చిన response knight f six, attacking the e four pawn. ఈ పొజిషన్లో కెలజిన్ తన రుక్ని ఈ వన్కి ఇలా మూవ్ చేయొచ్చు, లేకపోతే తన డి పాన్ని డి త్రీకి ఇలా పుష్ చేసి ఈ ఫోర్లో ఉన్న పాన్ని డిఫెండ్ చేయొచ్చు. కానీ ఈ పొజిషన్లోనే కెలజిన్ తన ఈ ఫోర్లో ఉన్న పాన్ని సాక్రిఫైస్ చేస్తారు, తన డి పాన్ని పుష్ చేసి పాన్ టు డి ఫోర్. దీన్నే బ్రాన్స్టీన్ గ్యాంబిట్ అంటారు. అలాగే సర్జయ్ కెలజిన్ చేసిన పాన్ సాక్రిఫైస్ని యాక్సెప్ట్ చేస్తారు. Knight capture c four, pawn to d five. ఈ మూవ్తో కెలజిన్ సెంటర్లో ఎక్కువ స్క్వేర్స్ని కంట్రోల్ చేస్తున్నారు. దీనికి సర్జే ఇచ్చిన రెస్పాన్స్ నైట్ బి ఎయిట్. అలా కాకుండా ఈ పొజిషన్లో సర్జే కానీ తన నైట్తో ఈ ఫైవ్కి వెళ్ళారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Knight e five, knight capture c five, d capture c five. ఇప్పుడు చూడండి, సర్జేకి ఈ పాయింట్స్ డబుల్ అయిపోయాయి. అందుకే గేమ్లో సర్జే నైట్ ఈ ఫైవ్ అనే లైన్ని కంప్లీట్గా అవాయిడ్ చేశారు. బ్యాక్కి వెళ్దాం. గేమ్లో కెలజిన్ ఆడిన పాన్ టు డి ఫైవ్ అనే మూవ్కి సర్జే ఇచ్చిన response knight b eight, rook e one, attacking the e four knight, knight back to f six, bishop g five. ఈ పొజిషన్లో సర్జే తన బి ఎయిట్లో నైట్ని ఏ సిక్స్కి, ఏ సిక్స్ నుండి సి సెవెన్కి ఇలా డెవలప్ చేయొచ్చు. కానీ కెలజిన్ ఆడిన బిషప్ జీ ఫైవ్ అనే మూవ్కి సర్జే ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ ఎఫ్ ఫైవ్. ఇప్పుడు డి సెవెన్ స్క్వేర్ ఖాళీ అయింది బి ఎయిట్లో ఉన్న నైట్ కోసం. Bishop captures F six. ఇప్పుడు సర్జయ్ ఈ ఎఫ్ సిక్స్లో ఉన్న బిషప్ని తన క్వీన్తో అయితే క్యాప్చర్ చేయలేరు. అలాగే సర్జయ్ తన ఈ పాన్తో కూడా క్యాప్చర్ చేయలేరు, ఎందుకంటే ఈ పాన్ ఈ వన్లో ఉన్న రుక్ వల్ల పిన్ అయిపోయింది. దీనికి సర్జయ్ ఇచ్చిన response G captures F six. అలా కాకుండా ఈ పొజిషన్లో సర్జయ్ కానీ తన క్వీన్తో ఎఫ్ సిక్స్లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Queen captures F six. కానీ సర్జయ్ ఈ మూవ్ ఆడకూడదు. Queen B three. ఇప్పుడు చూడండి, సి ఎయిట్ స్క్వేర్ని సర్జయ్ తన క్వీన్తో కంట్రోల్ చేయడం లేదు. అలాగే ఈ మూవ్తో కెలజిన్ బీ సెవెన్ ఉన్న పాన్ని అటాక్ చేస్తున్నారు. కాబట్టి ఈ పొజిషన్లో సర్జయ్ తన బీ పాన్ని పుష్ చేయాలి. Pawn to B six, queen B five check, knight D seven, queen C six, attacking the A eight rook, rook B eight, knight A three. ఈ పొజిషన్లో కెలజిన్ ప్లాన్ ఏంటంటే నైట్ బీ ఫైవ్, ఆ తర్వాత నైట్ సి సెవెన్ చెక్. దీన్ని ఆపడానికి సర్జయ్ అప్పుడు తన ఏ పాన్ని పుష్ చేయాల్సి వస్తుంది. Pawn to A six. ఈ మూవ్తో సర్జయ్ కెలజిన్ యొక్క నైట్ బీ ఫైవ్ అనే మూవ్ని ఆపుతున్నారు. కానీ ఈ పొజిషన్లో కెలజిన్ దగ్గర నైట్ సి ఫోర్ అనే మూవ్ ఉంది. ఈ పొజిషన్లో ఇద్దరిని పోల్చి చూసామంటే సర్జయ్ కంటే కెలజినే బెటర్గా ఉన్నారు. బ్యాక్కి వెళ్దాం. కాబట్టి ఈ పొజిషన్లో సర్జయ్కి క్వీన్ క్యాప్చర్స్ ఎఫ్ సిక్స్ అనేది ఒక బ్యాడ్ మూవ్ అవుతుంది. గేమ్లో కెలజిన్ ఆడిన బిషప్ క్యాప్చర్స్ ఎఫ్ సిక్స్ అనే మూవ్కి సర్జయ్ ఇచ్చిన response G captures F six. ఈ పొజిషన్లో కెలజిన్ ఆడవలసిన మూవ్ నైట్ ఏ త్రీ, ఆ తర్వాత నైట్ సి టూ. కానీ ఈ పొజిషన్లో కెలజిన్ ఆడిన move knight B to D two. ఈ మూవ్తో కెలజిన్ తన డి ఫైవ్లో ఉన్న పాన్ని సాక్రిఫైస్ చేస్తున్నారు. అలాగే సర్జే ఆ పాన్ సాక్రిఫైస్ని యాక్సెప్ట్ చేస్తారు. Queen captures D five, pawn to C four, queen back to C six, knight E four. దీనికి సర్జే ఇచ్చిన రెస్పాన్స్ కింగ్ డి ఎయిట్. అలా కాకుండా ఈ పొజిషన్లో సర్జే కానీ నైట్ డి సెవెన్ అనే మూవ్ ఆడారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. నైట్ డి సెవెన్, కానీ ఇది ఒక బ్యాడ్ మూవ్, ఎందుకో చూద్దాం. Knight captures D six check, king D eight, knight captures F seven check. ఈ మూవ్తో కెలజిన్ సర్జే కింగ్ని అలాగే హెచ్ ఎయిట్లో రుక్ని ఫోర్క్ చేస్తున్నారు. బ్యాక్కి వెళ్దాం. కాబట్టి ఈ పొజిషన్లో సర్జేకి నైట్ డి సెవెన్ అనేది ఒక మిస్టేక్ అవుతుంది. కెలజిన్ ఆడిన నైట్ ఈ ఫోర్ అనే మూవ్కి సర్జే ఇచ్చిన రెస్పాన్స్ కింగ్ డి ఎయిట్. ఇదే స్ట్రాంగెస్ట్ మూవ్ ఈ పొజిషన్లో. అలాగే ఈ మూవ్తో సర్జే తన ఈ సెవెన్ ఉన్న పాన్ని ఈ వన్ రుక్ నుండి అన్పిన్ చేశారు. ప్రస్తుతానికైతే ఈ ఫైల్ ఈ ఫోర్లో నైట్ వల్ల బ్లాక్డ్గానే ఉంది. కానీ సర్జే ఎందుకు ఛాన్స్ తీసుకోవడం అని జాగ్రత్త పడి తన ఈ సెవెన్లో ఉన్న పాన్ని అన్పిన్ చేశారు. దీనికి కెలజిన్ ఇచ్చిన response pawn to B four. ఈ పొజిషన్లో డి సిక్స్లో ఉన్న పాన్ డి వన్లో ఉన్న క్వీన్ వల్ల పిన్ అయి ఉంది.
అలాగే ఈ పొజిషన్లో క్యాలజిన్ ఏం థ్రెట్ చేస్తుందంటే బి క్యాప్చర్ సి ఫైవ్. దీనికి సర్జే ఇచ్చిన response C captures B four, pawn to C five, pawn to D five, knight D four, attacking the C six Sergey's queen, queen D seven, pawn to C six. ఈ పొజిషన్లో సర్జే తన నైట్తో సి సిక్స్లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేయొచ్చు, కానీ సర్జే తన బీ పాన్తో క్యాప్చర్ చేస్తారు. B capture C six, solidifying the D five pawn, knight C five, attacking the D seven queen, queen back to E eight. ఈ పొజిషన్లో క్యాలజిన్ ఆడవలసిన మూవ్ రుక్ సి వన్. అలా కాకుండా ఈ పొజిషన్లో క్యాలజిన్ కానీ తన క్వీన్ ఎఫ్ త్రీకి మూవ్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Queen F three, pawn to E five. ఈ పొజిషన్లో సర్జే కంటే క్యాలజినే బెటర్గా ఉన్నారు, కానీ సర్జే యొక్క సెంటర్ కంట్రోల్ చూడండి. ఈ పాన్తో ఈ పాన్తో ఈ పాన్తో ఈ పాన్తో సెంటర్ని భలేగా కంట్రోల్ చేస్తున్నారు. Rook A to C one, bishop E seven. ఈ పొజిషన్లో వైట్కి అంటే క్యాలజిన్కి తన అటాక్ని కంటిన్యూ చేయడం కష్టమవుతుంది. బ్యాక్కి వెళ్దాం. కానీ ఈ పొజిషన్లో సర్జే ఆడిన క్వీన్ ఈ ఎయిట్ అనే మూవ్కి క్యాలజిన్ రుక్ సి వన్ అనే లైన్ని కంప్లీట్గా మిస్ అయ్యి ఒక బ్లండర్తో రిప్లై ఇస్తారు. ఆ బ్లండరే రుక్ ఈ సిక్స్. క్యాలజిన్ ఆడిన రుక్ ఈ సిక్స్ అనే బ్లండర్కి సర్జే గేమ్లో అడ్వాంటేజ్ అయితే తీసుకోరు. ఈ పొజిషన్లో సర్జే ఆడిన move F capture C six. అలా కాకుండా ఈ పొజిషన్లో సర్జే కానీ బిషప్ హెచ్ సిక్స్ అనే మూవ్ ఆడారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Bishop H six. ఇప్పుడు చూడండి ఎవాల్యుయేషన్ ఎంత పైకి జంప్ చేసిందో. ఇప్పుడు ఎవాల్యుయేషన్ ఫైవ్ పాయింట్ నైన్ అని చూపిస్తుంది, అంటే ఇది క్యాలజిన్ ఫేవర్లో ఉందన్నమాట. అంటే ఒక విధంగా చెప్పాలంటే సర్జే బిషప్ హెచ్ సిక్స్ అనే మూవ్ ఆడకూడదు. Knight capture C six check, knight capture C six, queen captures D five check, double attacking the C six knight, king C seven. ఈ పొజిషన్లో ఇద్దరిని పోల్చి చూసామంటే సర్జే కంటే కెలజినే బెటర్గా ఉన్నారు. Knight A six check, king B six, pawn to A four. ఈ పొజిషన్లో థ్రెట్ ఏంటంటే queen B five checkmate. ఆ చెక్మేట్ నుంచి సర్జే తప్పించుకున్నా ఈ పొజిషన్లో సర్జే తీవ్రంగా మెటీరియల్ కోల్పోతారు. ఒకసారి ఎవాల్యుయేషన్ చూడండి, హ్యాష్ ఫైవ్ అని చూపిస్తుంది, అంటే ఈ పొజిషన్లో కెలజిన్కి మేట్ ఇన్ ఫైవ్ ఉంది. బ్యాక్కి వెళ్దాం. గేమ్లో కెలజిన్ ఆడిన రుక్ ఈ సిక్స్ అనే బ్లండర్కి సర్జే ఇచ్చిన response F capture C six, knight D capture C six check. ఈ పొజిషన్లో సర్జే కింగ్కి ఒకే ఒక స్క్వేర్ ఉంది, అదే C eight, king C eight, queen G four. ఈ పొజిషన్లో కెలజిన్ తన జీ ఫోర్లో ఉన్న క్వీన్తో కొన్ని డిస్కవర్డ్ అటాక్స్ని థ్రెట్ చేస్తున్నారు. తన ఈ సిక్స్లో నైట్ మూవ్ అయిన తర్వాత సర్జయ్ సి ఎయిట్లో ఉన్న కింగ్ పైన. ఈ పొజిషన్లో సర్జే తనకి ఒకే ఒక మూవ్ ఉంటుంది గేమ్ని సేవ్ చేసుకోవడానికి. సర్జే ఆ మూవే ఆడతారు, ఆ మూవే పాన్ టు ఏ ఫైవ్. ఈ పొజిషన్లో కెలజిన్ కొన్ని డిస్కవర్డ్ అటాక్స్ని థ్రెట్ చేస్తున్నా ఆయనకి మంచి డిస్కవర్డ్ అటాక్స్ అయితే ఏమీ లేవు.
దీనికి కెలజిన్ ఇచ్చిన response knight captures F eight check. కానీ అలా కాకుండా ఈ పొజిషన్లో కెలజిన్ కానీ నైట్ జీ సెవెన్ చెక్ అనే మూవ్ ఆడారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Knight G seven check. ఈ మూవ్తో కెలజిన్ బ్లాక్ కింగ్ని అలాగే బ్లాక్ క్వీన్ని ఫోర్క్ చేస్తున్నారు. Pawn to F five, queen captures F five check, pawn to E six. ఈ పొజిషన్లో అయితే క్వీన్స్ ఎక్స్చేంజ్ అవుతాయి, లేకపోతే కెలజిన్ తన జీ సెవెన్ ఉన్న నైట్ని కోల్పోతారు. బ్యాక్కి వెళ్దాం. గేమ్లో సర్జే ఆడిన పాన్ టు ఏ ఫైవ్ అనే మూవ్కి కెలజిన్ ఇచ్చిన response knight captures F eight check, pawn to F five, queen captures F five check, pawn to E six, knight F captures E six. మళ్ళీ ఈ పొజిషన్లో కెలజిన్ కొన్ని డిస్కవరీ అటాక్స్ని థ్రెట్ చేస్తున్నారు. తన ఎఫ్ ఫైవ్లో ఉన్న క్వీన్ నుండి సి ఎయిట్లో ఉన్న కింగ్ పైన ఈ సిక్స్లో ఉన్న నైట్ మూవ్ అయిన తర్వాత దీనికి సర్జే ఇచ్చిన రెస్పాన్స్ నైట్ డి సెవెన్. ఈ మూవ్తో సర్జే కెలజిన్ చేస్తున్న డిస్కవరీ అటాక్స్ని బ్లాక్ చేస్తున్నారు. ఈ పొజిషన్లోనే కెలజిన్ ఒక సైలెంట్ మూవ్ ఆడతారు, కానీ అది చాలా డేంజరస్ మూవ్, అదే రుక్ సి వన్. ఈ పొజిషన్లో సర్జేకి బెస్ట్ మూవ్ ఏంటంటే క్వీన్ ఈ సెవెన్. కానీ ఈ పొజిషన్లోనే సర్జే ఒక మిస్టేక్ వేస్తారు, అదే రుక్ ఏ సెవెన్. అలా కాకుండా ఈ పొజిషన్లో సర్జే కానీ తన నైట్తో సి ఫైవ్లో ఉన్న నైట్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Knight capture C five, knight capture C five check, king C seven, queen F four check, king B six, queen D four. ఈ పొజిషన్లో సర్జేకి క్యాలజిన్ అటాక్ని డిఫెండ్ చేయడం కష్టమైపోతుంది. బ్యాక్కి వెళ్దాం. కానీ గేమ్లో కెలజిన్ ఆడిన రుక్ సి వన్ అనే మూవ్కి ఇప్పుడు సర్జే ఒక పెద్ద మిస్టేక్ వేస్తారు. ఆ మిస్టేకే రుక్ ఏ సెవెన్. ఇప్పుడు చూడండి ఎవాల్యుయేషన్ ఎలా జంప్ చేసిందో. ఇప్పుడు evaluation plus two point four చూపిస్తుంది కెలజిన్ ఫేవర్లో. మరి చూద్దాం సర్జే ఆడిన రుక్ ఏ సెవెన్ అనే మిస్టేక్కి కెలజిన్ అడ్వాంటేజ్ తీసుకుంటారో లేదో. నైట్ ఈ ఫోర్. ఈ పొజిషన్లో కెలజిన్కి నైట్ ఈ ఫోర్ ఒక్క మూవే ఉంది గేమ్ని సేవ్ చేసుకోవడానికి. అలాగే కెలజిన్ కూడా ఆ మూవే ఆడారు. ఈ పొజిషన్లో కెలజిన్ ఏం థ్రెట్ చేస్తున్నారంటే knight D six check, royal four threat చేస్తున్నారు. దీనికి సర్జే ఇచ్చిన response D capture C four. అలా కాకుండా ఈ పొజిషన్లో సర్జే కానీ తన కింగ్ని బి ఎయిట్కి మూవ్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. చూడ్డానికి పెద్దగా ఏం లేదు, అప్పుడు సర్జే చెక్మేట్ అయిపోతారు. ఎలాగో చూద్దాం. King B eight, queen F four check, king A eight, knight C seven check. ఈ మూవ్తో కెలజిన్ సర్జే కింగ్ని అలాగే క్వీన్ని ఫోర్క్ చేస్తున్నారు. కాబట్టి ఈ పొజిషన్లో సర్జే సి సెవెన్లో నైట్ని క్యాప్చర్ చేయవలసిందే.
Rook capture C seven, queen capture C seven, D capture C four. ఈ పొజిషన్లో సర్జే ఒక పీస్ అప్లో ఉన్నారు. కానీ ఇప్పుడు సర్జే చెక్మేట్ అయిపోతారు. ఎలాగో చూద్దాం. Rook capture C six, knight B eight, queen capture A five check, king B seven. ఇప్పుడు ఇది mate in one, rook C seven checkmate. చూసారా సర్జే ఎలా చెక్మేట్ అయిపోయారో? బ్యాక్కి వెళ్దాం. గేమ్లో కెలజిన్ ఆడిన నైట్ ఈ ఫోర్ అనే మూవ్కి సర్జే కింగ్ బి ఎయిట్ అనే మూవ్తో రిప్లై ఇవ్వకూడదు, ఎందుకంటే కింగ్ బి ఎయిట్ అనేది ఒక పెద్ద బ్లండర్ అవుతుంది. D capture C four, rook capture C six check. దీనికి సర్జే ఇచ్చిన రెస్పాన్స్ కింగ్ బి ఎయిట్. అలా కాకుండా ఈ పొజిషన్లో సర్జే కానీ తన కింగ్ని బి సెవెన్కి మూవ్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. కింగ్ బి సెవెన్ చూసారా, ఇప్పుడు ఎవాల్యుయేషన్ హ్యాష్ సిక్స్ అని చూపిస్తుంది. అంటే ఈ పొజిషన్లో కెలజిన్కి మేట్ ఇన్ సిక్స్ ఉంది. అంటే సర్జే కింగ్ బి సెవెన్ అనే మూవ్ ఆడకూడదు. Queen B five check, king A eight, knight C seven check. ఇది రాయల్ ఫోర్క్ కాబట్టి ఈ నైట్ని క్యాప్చర్ చేయవలసిందే. Rook capture C seven, rook capture C seven. ఇంకొన్ని మూవ్స్లోనే సర్జే చెక్మేట్ అయిపోతారు. చూడండి, ఈ పొజిషన్లో ఎవాల్యుయేషన్ హ్యాష్ త్రీ అని చూపిస్తుంది. అంటే ఈ పొజిషన్లో కెలజిన్కి మేట్ ఇన్ త్రీ ఉంది. బ్యాక్కి వెళ్దాం. గేమ్లో కెలజిన్ ఆడిన rook capture C six check అనే మూవ్కి సర్జే ఇచ్చిన response king B eight, queen F four check. ఈ పొజిషన్లో సర్జే తన కింగ్ని బీ సెవెన్కి మూవ్ చేయొచ్చు, కానీ అలా మూవ్ చేయడం వల్ల చెక్మేట్ అయిపోతున్నారని ఇప్పుడే చూసాం. కానీ ఈ పొజిషన్లో సర్జే ఇంకొక పెద్ద మిస్టేక్ వేస్తారు. ఆ మిస్టేకే కింగ్ ఏ ఎయిట్. దీనికి కెలజిన్ ఇచ్చిన response knight C seven check, rook capture C seven, queen capture C seven. ఈ పొజిషన్లో కెలజిన్ ఏం థ్రెట్ చేస్తుందంటే రుక్ ఏ సిక్స్ చెక్మేట్. దీన్ని ఆపడానికి అప్పుడు సర్జే ఆడవలసిన move knight B eight, defending rook A six checkmate, queen captures A five check, king B seven. ఈ పొజిషన్లో మీకు అంతా మామూలుగా ఉన్నట్టు అనిపిస్తూ ఉన్నా ఈ పొజిషన్లో కెలజిన్ ఈ గేమ్ని కంప్లీట్గా విన్ అవుతున్నారు. చూడండి, ఎవాల్యుయేషన్ హ్యాష్ వన్ అని చూపిస్తుంది. అంటే ఈ పొజిషన్లో కెలజిన్కి మేట్ ఇన్ వన్ ఉంది. ఇప్పుడు ఇది మీ వంతు, మీరు ఈ పొజిషన్లో కెలజిన్కి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేసుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో కెలజిన్కి ఆ విన్నింగ్ మూవ్ ఏంటంటే రుక్ సి సెవెన్ చెక్మేట్. చూసారా సర్జే ఎలా చెక్మేట్ అయిపోయారు? ఈ గేమ్లో సర్జే చెక్మేట్ అయిపోయినా చాలా బ్యాడ్ పొజిషన్స్లో ఉన్నప్పుడు సర్జే తనకి సేవ్ చేసే కొన్ని యునీక్ మూవ్స్ని ఫైండ్ చేసి మరీ ఇప్పుడు దాకా లాక్కొని వచ్చారు. కానీ చివరికి కెలజినే విన్ అయ్యారు సర్జే వేసిన బ్లండర్స్ వల్ల.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో నైన్టీన్ నైంటీ Moscow Russia లో Goldberg Memorial లో Round eleven లో ఇద్దరు రష్యన్ ఇంటర్నేషనల్ మాస్టర్స్ అయిన Evgenij Veniaminovich Kalegin అలాగే Sergey Yuferov మధ్య జరిగిన ఒక Chess Game. ఈ Chess Game మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ Chess Game నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. అలాగే మీకు ఇప్పుడు స్క్రీన్ మీద Bobby Fischer playlist, Mikhail Tal playlist, Magnus Carlsen playlist, rare and beautiful immortal chess games playlist కనిపిస్తూ ఉంటాయి. ఈ నాలుగు ప్లేలిస్టు నేను చేసిన బెస్ట్ వర్క్ మీరు ఖచ్చితంగా చూసి ఎంజాయ్ చేస్తారు. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.